ఎన్నిసార్లు వచ్చారు ఇప్పటికి ప్రజావాణికి?
దీంతో ఇప్పుడు ఏడోసారి రావడం.
ఏడోసారి వచ్చారు. ఏడు సార్లు వచ్చిన తర్వాత కూడా మీకు ఇంకా ఈ డబుల్ బెడ్రూమ్ రాలేదు.
ఏ పని జరుగుతలేదు, ఏ పని కాలేదు.
ఉమ్.
ఇప్పుడు ఏం చేస్తాను నేను? ఒకటే పని చేస్తాను సార్, బొమ్మట కలెక్టర్ దగ్గర పోయి మాట్లాడి చెప్పేయమంటే చెప్పేస్తాను నేను ఒకటే మాట.
ఉమ్. ఉమ్.
ఈ నాకు బస్ కిరాయికే వంద రెండు వందలు అయిపోతుంది నాకు.
ఉమ్.
తిండి తిప్పలేకుండా అక్కడ ఆళీలు ఎదురా నేను ఆ పది రూపాయలు మీలాంటి వాళ్ళు పది రూపాయలు ఇచ్చి ఐదు రూపాయలు అన్నం తింటున్నాను నేను.
ఏం న్యాయం కోరుకుంటున్నావు ఇప్పుడు?
ఇప్పుడు న్యాయం కోరుకుంటే వీళ్ళు న్యాయం న్యాయం చేస్తారో చేయరో నాకు నాకు న్యాయం చేయాలని నాకు కోరిక ఉంది నా మనసులో.
ఉమ్.
పోతా కలెక్టర్ దగ్గర పోయి ఈ విషయం చెప్పేస్తాను నేను.
ఉమ్.
అయితే అయితే కానీ లేకుంటే రాకపోతే రాని ఒకటే మాట ఉండాలి.
ఉమ్.
ఇందిరమ్మ మాట ఒకటే మాట.
ఉమ్.
ఆమె అడిగేసినట్టే ఒకటే మాట ఉంటుంది ఇందిరమ్మ మాట.
ఉమ్.
పంతొమ్మిది వందల ఎనభైలో అడిగేసినంటే ఈ మొత్తం సిటీ మొత్తం ఒకటే మాట ఉంది ఇందిరమ్మ మాట. ఇదేంది ఒకటి పదిహేను మాట ఇరవై మాటలు చెప్తున్నారు. ఎవరు ఎవరు నమ్మాలి ఈ లోకంలో?
ఉమ్.
అందరు పేద ఉన్నోళ్ళు మనుషులే, లేనోళ్ళు మనుషులే కదా. ఇప్పుడు నా పరిస్థితి ఎవరు చూసుకుంటారు? నాకు తిండి ఎవరు పెట్టుకుంటారు? నా రూము సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అప్లికేషన్ ఫామ్ డబల్ బెడ్రూమ్ వచ్చింది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, అది చూపించలే ఇక్కడ ఎవరికి.
ఉమ్.
పింఛ పగడతా మండల ఆఫీస్ నుంచి పింఛన్ ఆఫీస్ నుంచి డబుల్ బెడ్రూమ్ వచ్చింది అప్లికేషన్ ఫామ్ నాది ఆయన ఆఫీస్ నుంచి.
ఉమ్.
ఇది డబుల్ బెడ్రూమ్ ఇస్తారని చెప్పి వస్తా వచ్చిన నేను.
ఉమ్.
వస్తే ఏమో వీళ్ళు ఒక్కటి లేదు రెండు ఏ సామానం కరెక్ట్ చెప్తున్నారు వీళ్ళు. ఎవరిని నమ్మొద్దు ఇక్కడ.